హల్లెలూయా. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 9వ వచనము నుండి 11వ వచనం వరకు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. అదేమనగా, యేసు ప్రభువు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడదువు. ఎలయనగా నీతి కలుగునట్లు మనుష్యుడు హృదయములో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును. ఏమనగా ఆయన యందు విశ్వాసముంచు వాడెవడను సిగ్గుపడడని లేఖనము చెప్పుచున్నది. ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, చదువుకొనబడిన ఈ లేఖన నిమిత్తమై ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవా, నీకు స్తోత్రాలు నైనా. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించినందుకే మీకు స్తోత్రాలు. ప్రతి ఉదయమున మీ దివ్య వాక్యమును ధ్యానం చేయడానికి మీరు మాకిచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి. ఈరోజు నీ వాక్యము ద్వారా కొన్ని ఆత్మలైన రక్షింపబడడానికి కృప చూపమని, ఇదిగో మీరు మాకిచ్చిన ఈ లేఖన భాగమును మా కొరకు దీవించి ఈ లేఖన భాగములో నుండి కొన్ని ఆత్మీయ పాఠాలు నేర్చుకోవడానికి కృప చూపమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాను తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని జనాంగమా, ఈరోజు ప్రభు మనకు ఒక చక్కటి మరి అవకాశాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. రక్షణ మనకు ఎలా దొరుకుతుంది? రక్షణ ఒక మనిషి ద్వారా మనకు కలుగుతుందా? రక్షణ అనేటువంటిది ఎవరో మరి ఒకరు అందిస్తే మనకు దొరుకుతుందా? రక్షణ దానంతట అదే మనకు వస్తుందా? ఏ విధము చేత మనం రక్షింపబడతాము? ఏ రీతిగా మనము మరి ఆ సర్వశక్తిని యొక్క మరి రక్షణలోనికి, ఆ సర్వశక్తిని యొక్క మరి సత్యములోనికి, ఆ సర్వశక్తిని యొక్క మరి చేతి కిందకు మనం వెళ్తాం? మనం ఎలా రక్షింపబడతాము? బైబిల్ గ్రంథము మరి అన్నిటికీ సమాధానం చెప్పగలిగినదై ఉన్నది. ఈ లోకములో ఉన్నటువంటి ప్రతిదానికి మరి సమాధానం అనేటువంటిది ఈ పరిశుద్ధ గ్రంథము మనకు దొరుకుతుంది. ప్రియ దేవుని జనాంగమా, రక్షణ అనేటువంటిది మనుషులకు ఏ రీతిగా సంప్రాప్తి అవుతోంది? సర్వశక్తి కలిగినటువంటి దేవుడు తన ప్రియ కుమారుని పాపలోకములోనికి మనుష్య రూపుగా పంపించి ఆయన అనేక మందిని రక్షణలోనికి నడిపించారు. సువార్త మరి మనలను రక్షిస్తుంది. ఈ సువార్త మనము ఈ సువార్తను ఎలా నమ్మాలి? సువార్తలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటి? సువార్తలో ఉన్నటువంటి ఆ గూఢమైనటువంటి అర్థమేమిటి? ఈ రోజున ప్రభువు మనకు మరి సులువుగా మనకు రక్షణ దయచేస్తూ ఉన్నాడు. ఏమిటో తెలుసా? మరి చిన్న పని చేస్తే చాలు, నీవు రక్షణలోనికి వస్తావు. ఏమిటో తెలుసా? యేసు ప్రభువు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపినని నీ హృదయమునందు విశ్వసించని ఎడల. ప్రియ దేవుని జనాంగమా, ఈ చిన్న పని చేస్తే చాలండి. ఈ చిన్న పని, ఇది పెద్ద మరి మోయలేనటువంటి భారమా, మోయలేనటువంటి పన, ఎవరు చేయలేనటువంటిదా? ఏమంటున్నాడు దేవుడు ఇక్కడ? యేసు ప్రభులు వారిని ఆయన ప్రభువు అని మనం ఒప్పుకొని, సర్వశక్తి కలిగినటువంటి తండ్రి అయిన దేవుడు ఆయనను మృతులలో నుండి లేపినని ఎవరైతే వారి హృదయములలో విశ్వసిస్తారో వారు రక్షింపబడతారు. ప్రియ దేవుని జనాంగమా, మనము కడవరి కాలములో ఉన్నాం, కడవరి దినాలలో ఉన్నాం. భయంకరమైనటువంటి దినాలు మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజున లోకములో భయంకరమైనటువంటి మన కళ్ళకు ఎక్కడో జరిగినటువంటి, ఎక్కడో జరుగుతున్నటువంటి విషయాలు మన కళ్ళ ముందే జరుగుతూ ఉన్నాయి. అతి భయంకరమైనటువంటి పరిస్థితులు, రోజులు ఈ దినాన్న మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి రక్షింపబడాలి అని అంటే ఆ కడవరి కాలములో ఉన్నటువంటి మనము, మరి దేవుని యొక్క రాకడ దినాలలో ఉన్నటువంటి మనము, మరి రక్షణ పొందాలి అని అంటే అప్పటికప్పుడే మనకు దొరుకుతుందా అని అంటే, ఈ రోజున ప్రభు మనకు సెలవిస్తున్నాడు, ఆ యొక్క ఉగ్రతను తప్పించుకోవాలంటే, ఆ కడవరి కాలపు ఆ శ్రమలను మనం నుండి మనం తప్పింపబడాలి అని అంటే, ఆ రోజున ప్రజలంటారంట, భయాన్ని చూసి, ఆ మరణాన్ని చూసి ప్రభువా నన్ను కాపాడు అని అంటారంట. కానీ ఆ సమయంలో ఇప్పుడున్నటువంటి ఈ కృపాకాలము దేవుని ప్రేమ మనలను విడిచిపోతుంది. కాబట్టి విడవబడినటువంటి వారికి ఆ యొక్క దేవుని కృప ఎంత మాత్రమునో మరి దొరకదు. కాబట్టి ఆ దినము వరకు వేచి ఉండకుండా ప్రభు మనకు ఈ రోజున రక్షణ మార్గాన్ని, రక్షణ సందేశాన్ని ఈ రోజున మనకు అందిస్తూ ఉన్నాడు. ఏమిటో తెలుసా? నీవు రక్షింపబడాలంటే, ఆ కడవరి దినపు శ్రమలను నీవు అనుభవించకుండా ఉండాలి అంటే రక్షించే దేవుడు మనకున్నాడు. ఆ రక్షణ మనకు ఉచితంగా అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఇంతటి వరకు, ఈ క్షణము వరకు నీవు పాపివైనా సరే, ఈ క్షణములో నీవు యేసు ప్రభువుని, ఆయన ప్రభువు, ఆయన ప్రభువు నా కొరకు ఆయన నా కొరకు తన ప్రాణాన్ని పెట్టాడు, ఆయన నా కొరకే సిలువలో త్యాగం చేశాడు, నా పాపముల నిమిత్తమే ఆయన సిలువలో మరి భయంకరమైనటువంటి మరణాన్ని పొందాడు. అలా మరణం పొందినటువంటి ఆయనే మరలా నాకు నిత్యరాజ్యం ఇవ్వాలని మరి తిరిగి లేచాడు అని నీ హృదయం మందు విశ్వసించినట్లయితే రక్షణ నీకు తథ్యము. రక్షణ నీకు ఇవ్వటానికి ప్రభువు మరి సంసిద్ధముగా ఉన్నాడు. కాబట్టి రక్షణ అనేటువంటిది చాలా సులువండి. కాబట్టి ఈ దినాన్న యేసు ప్రభువులు వారిని, ఆయన ప్రభువు, మరి సర్వశక్తి కలిగిన తండ్రి అయిన దేవుడు ఆయనను మృతులలో నుండి లేపాడు, ఆయన ఇప్పుడు సజీవముగా నాతో ఉన్నాడు అని ఎవరైతే వారి హృదయాలలో, వారి మనస్సులలో మరి ఆయనను ఆయన నామాన్ని మరి అంగీకరించి విశ్వసిస్తారో, ఆయన మృతులలో నుండి లేచాడు, ఆయన నా కొరకు చనిపోయి తిరిగి లేచాడు, ఆయన నా కొరకే ఈ పాపలోకంలోనికి మనుష్య రూపిగా వచ్చి మరి ఆయన పాపమును అంటించుకొనకుండా పాపరహితుడిగా నా కొరకు చనిపోయాడు, ఆయన తన సొంత రక్తమును ధారపోసి నా పాపములన్నిటినీ పరిహరించాడని ఎవరైతే తమ హృదయంలో మరి అంగీకరిస్తారో, విశ్వసిస్తారో వారందరూ రక్షింపబడినట్లే. ప్రియ దేవుని జనాంగమా, రక్షణ ఎంత సులువుగా మన దగ్గరికి వస్తూ ఉంది. కాబట్టి ఇప్పుడైనాను మీరు మారు మనసు పొంది సత్య దేవునిని తెలుసుకుని సర్వశక్తి కలిగినటువంటి ఆ యొక్క యేసు నామమును అంగీకరించి, ఈ లోకములో మరి ఏ నామమున రక్షణ కలగదు, యేసు నామముననే రక్షణ. ఎందుకంటే యేసు నామము అన్ని నామముల కన్నా పైనామము. బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. మరి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 11వ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది. ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసు క్రీస్తు ప్రభు అని ఒప్పుకొనున్నట్లు దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించాడు. ఈ లోకములో మరి ఏ నామము కూడా లేదండి. తండ్రి అయిన దేవుడు యేసు క్రీస్తు ప్రభులు వారే, యేసుక్రీస్తు ప్రభువే మరి అందరికీ ప్రభువు అని ఆ యొక్క మరి దేవుని యొక్క కుమారుడయ్యండి ఆయన అన్ని నామములకు పైనామము ఆయన తన కుమారునికి అనుగ్రహించాడు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, ప్రతి నాలుక మరి తండ్రి అయిన దేవుని మహిమార్థమై, తండ్రి అయిన దేవుని మహిమపరచటం కొరకు ప్రతి నాలుక కూడా ఏం చేస్తుందంటండి, యేసు క్రీస్తు ప్రభు అని ఒప్పుకుంటుందంట. కాబట్టి ఈ కడవరి దినాలలో రక్షణ నీకు కావాలంటే తన ప్రియ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారిని ఆయన హెచ్చించాడు. అన్ని నామముల కన్నా పైనామముగా ఆయనను హెచ్చించాడు. కాబట్టి నీవు రక్షణ పొందాలంటే నీవు చేయవలసిన చిన్న పని ఏంటో తెలుసా? యేసు ప్రభుల వారిని ఆయన ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపినని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షింపబడతావు, ఆ ఉగ్రత నుండి తప్పింపబడతావు. ప్రియ దేవుని జనాంగమా, ఈ చిన్న పని చేయక ఈ రోజున అనేక మంది తమ జీవితాలను పాడు చేసుకుని దేవుని యొక్క ప్రేమకు నోచుకొనకుండా మరి ఈ లోకముతో స్నేహం చేస్తూ ఈ లోకములో ఉన్నటువంటి సమస్తాన్ని సమస్త కల్మషముతో నింపుకొని వారి జీవితాలను వ్యర్థపరుచుకుంటూ ఉన్నారు. వారి జీవితంలో సంతోషము కానీ ఆనందము కానీ మరి ఏ విధమైనది అనుభవించకుండానే ఈ లోకమును విడిచిపెడుతూ ఉన్నారు. దేవుని చిత్తం అది కాదు. దేవుని చిత్తం ఏమిటో తెలుసా? అంతటా అందరూ మారు మనసు పొంది రక్షణ పొందాలి, ఈ సువార్తను నమ్మాలి, ఇది మరి మనలను రక్షిస్తుందని వారు తెలుసుకోవాలని ప్రభువు ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి ఏలయనగా నీతి కలిగినట్లు మనుష్యుడు హృదయంలో విశ్వసిస్తాడు, రక్షణ కలిగినట్లు నోటితో ఒప్పుకుంటాడు. నీతి కలిగినట్లు మరి హృదయంలో నీతి కలగటానికి మనుష్యుడు హృదయంలో విశ్వసిస్తాడు. హృదయంలో విశ్వాసం అనేటువంటిది హృదయంలో పుడుతుంది. మరి రక్షణ అనేటువంటిది నోటితో, ఆ రక్షణ పొందుకున్నటువంటి వ్యక్తి నోటితో ఒప్పుకుంటాడు. ఏమన్నా తెలుసా? యేసే ప్రభు, ఆయన నా కొరకు ప్రాణం పెట్టాడు, ఆయన నా కొరకు సిలువలో తన ప్రాణాన్ని త్యాగం చేశాడు, ఆయనే నిజ దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు అని ఒప్పుకుంటాడు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, నీవు రక్షింపబడాలంటే ఒక పని చేయి. యేసు ప్రభుల వారిని ఆయన ప్రభువు అని, ఆయన మరి నా కొరకే సిలువలో తన ప్రాణాన్ని పెట్టాడని నీవు విశ్వసించినట్లయితే ఇదే సువార్త. కాబట్టి ఆయన జనన మరణ పునరుత్థానాలను గురించి తెలుసుకోవడమే రక్షణ, సువార్త. కాబట్టి ఈ సువార్తను నమ్మి నీవు రక్షింపబడితే నీతో పాటు నీ కుటుంబము, మరి నీతో పాటు నీ సంఘము, నీ సహవాసము, నీ సమాజము, మరి ప్రపంచమంతా కూడా రక్షణలోనికి వెళుతుంది. కాబట్టి నీవు తెలుసుకున్నటువంటి ఈ రక్షణ మార్గమును అనేక మందికి పరిచయం చేయమని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. నీవు పొందుకున్నటువంటి ఉచితమైన ఈ రక్షణ అనేక మందికి పంచమని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ఆ రీతిగా నీవు రక్షింపబడాలని, ఆ కడవరి ఉగ్రత దినాలను నువ్వు మరి చూడకుండా మరి ఆ యొక్క దేవుని సన్నిధికి నీవు చేరాలని, పరలోక రాజ్యంలో స్థానం సంపాదించుకోవాలని ప్రభు పేరు మనం చేస్తున్న మాటలు ముగిస్తూ ఉన్నాను.
ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించుచున్న ప్రియ తండ్రి, గొప్ప దేవా, నీకు స్తోత్రాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించారు తండ్రి. ఈరోజు మీరు మాకు ఇచ్చిన ఈ రక్షణ మార్గము, ఈ రక్షణ అనేటువంటిది ఎలా మేము పొందుకోగలము అయా, చిన్న పని ద్వారా అయా. ఇదిగో తండ్రి, మిమ్మలను ప్రభువు యేసే ప్రభు అని ఎవరైతే ఒప్పుకుంటారో వారిని రక్షిస్తానంటున్నావు నాయన. అయా ఇదిగో తండ్రి, నీవు మా కొరకు నాయనా, నీవే మా కొరకు సిలువలో ప్రాణత్యాగం చేసావని నాయన, మా పాపముల కొరకు నీవే అయా నీ సొంత రక్తమును క్రయధనముగా అర్పించావని ఎందరైతే విశ్వసించి ఈరోజు రక్షణలోనికి రావాలని ఆశపడుతున్నారో అట్లాంటి ఆత్మలన్నిటినీ మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను అయా. ఇదిగో రక్షణలోనికి రాకుండా లోకంలో తిరుగుతున్న వారందరినీ అయా వారి ఆత్మలను మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను. వారి ఆత్మను రక్షించండి నాయన. అయా వారితో మాట్లాడండి, నీ సువార్త వారికి వినిపింపచేయండి. రక్షింపబడిన వారు అనేక మంది ఈ రోజున నాయనా నీ సువార్త పట్టుకుని తిరుగుతూ ఉండగా వారి రక్షణ నైనా ఎవరైతే రక్షణ పొందుకోకుండా నీ మార్గములో తిరగకుండా నాయనా నీ సత్య మార్గంలోనికి రాకుండా నీ సత్య సువార్తను అంగీకరించకుండా ఉన్నారు, వారందరితో మాట్లాడమని, రక్షణలోనికి అందరికి వచ్చినట్లుగా నైనా ఉగ్రత దినాల నుండి వారు తప్పింపబడినట్లుగా సహాయం దయచేసి నీవు మహిమ పొందుకోమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాను తండ్రి. Amen, amen, amen.